కానీ కొంతమంది చనిపోయినప్పుడు వాళ్ళు రేర్ పీపుల్ అనిపిస్తూ ఉంటారు. అరే ఇలాంటి వాళ్ళు మళ్ళీ పుట్టరు, చాలా కష్టం, it's very rare. ఒక డాక్టర్ చనిపోతే మళ్ళీ ఇంకో డాక్టర్ పుట్టుకొస్తాడు, ఒక హీరో చనిపోతే ఇంకో హీరో పుట్టుకొస్తాడు. అట్లా చాలామంది ఎంతోమంది పోతే మళ్ళీ వస్తారు. కానీ some people are very rare. బహుశా ఆ రేర్ క్వాలిటీస్ ఆయనలో నాకు నచ్చినవి ఉండటం వలన ఏమో I felt not only these Yakub గారిలోనే కాదు, ఈ ముగ్గురులో కూడా. ముగ్గురు ప్రభుత్వ ఉద్యోగాలు చేసిన వాళ్ళు, ముగ్గురు ఉద్యమాల్లో తిరిగిన వాళ్ళు, ముగ్గురు జీవితాంతం చనిపోయే వరకు అదే బాటలో ఉన్నవాళ్ళు, ముగ్గురు ఒక నిబద్ధత, నిజాయితీని ప్రదర్శించిన వాళ్ళు, డబ్బు వైపు మిగతా మిగతా వ్యామోహాల వైపు పోకుండా ఉన్నవాళ్ళు.